హాయ్ అండి, welcome back to Kavitha Natural Vlogs. ఇవాళ జర్నీనండి. ఇవాళ రాజంపేట నుంచి ఊరు వెళ్తున్నాము, చిన్న పల్లెటూరుకి వెళ్తున్నాము. దారించి మామిడి చెట్లు చూడండి. అబ్బా, ఇక్కడైతే పిచ్చి పిచ్చి మామిడి చెట్లు. ఎన్ని మామిడి చెట్లు అంటే అంత మామిడి చెట్లు అండి. చూడండి ఎంత ఎంత పెద్దగా ఉన్నాయంటే అస్సలు ప్రతి తోటలోనూ ఫ్రూట్స్, ఏదో ఫ్రూట్, మామిడికాయలంట, వాటర్ యాపిల్ అంటే ఏమున్నాయిలేండి, పనసకాయలు అంటే ఇక్కడ అబ్బో ఫ్రూట్సే ఫ్రూట్స్. హైదరాబాద్లో అయితే ఒక్క ఫ్రూట్ లేదు సరిగ్గాను. ఏదన్నా సరిగ్గా తిందామంటే అది లోపల కుళ్ళిపోయో ఏదో ఒకటి ఉంటుంది. ఇక్కడ మా ఆడపడుచుల తోటకు వచ్చామండి. ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో, ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి. ఇది మెయిన్ గేట్ అండి, ఇది లోపటికి. ఇక్కడ మా బాబాయ్ గారు కాలం చేశారు. ఇక మా ఆడపడుచు ఒకటే ఉంటుంది ఇక్కడ లోపల. అందుకనేసి గేటు తాళం తీసి పెట్టింది వస్తామనేసి. అది ఇక్కడ అడవిలోను, అందుకనేసి పెద్ద గేట్ వేసి పెట్టారు. వాళ్ళ తోటలోనండి సపోటాలు, కొబ్బరి చెట్లు, సపోటాలు, కొబ్బరికాయలు ఎన్ని ఉన్నాయంటే తినే వాళ్ళకే అలసిపోతారు తిని తిని. అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి. ఎంత హ్యాపీ అనిపించిందో. అందుకనేసి నేను వీడియో తీసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. ఇవన్నీ చాలా 200 బంగినపల్లి చెట్లు కొట్టేయించింది ఆవిడ. ఎందుకంటే అవి సరిగ్గా కాయలేదని ఈ ప్లేస్ అంతా కొట్టేసిన చెట్లే. చూస్తే ఎంత బాధ అనిపించిందోనండి. చూడండి అంత ప్లేస్, ఊరు ఖాళీ ప్లేస్, 200 చెట్లు కొట్టేయించింది. ఎందుకంటే అవన్నీ కాయట్లేదనేసి ఇవి తోతాపూరి వేద్దామనేసి పెట్టిందంట. అందుకనేసి ఇంకా కొట్టేయించింది. చాలా బాధ అనిపించింది. లేకుంటే తోటంతా నిండుగా ఉండేది. ఎంత పెద్ద చెట్లు అయినాయో. ఇక్కడ తోటలోకి వెళ్ళిపోతున్నాము. వెళ్ళాము చూడండి. రసాలు ఇక్కడ నీలంకాయలు, ఇవి రసాలు ఒక 5 రకాలు ఉన్నాయి రసాలు. అబ్బా ఏమున్నాయిలేండి కాయలు అయితేను. అవి అమ్మదంట, పిల్లలందరికీ బస్తాలు బస్తాలు తీసి ఇచ్చేస్తానే తీసుకెళ్ళండి అన్నది. అందుకే తోటలోకి వెళ్ళాము. చెట్టు మీదనే మాగాయండి కాయలు, మామిడికాయలు. అబ్బా ఏమున్నాయిలే చూస్తే. నాకైతే ఇక్కడ కాయలు చూస్తుంటేనే కడుపు నిండిపోయింది. అందుకే చూస్తున్నాను. కింద చూడండి ఎన్ని కాయలు రాలిపోయాయంటే మన గాలి వానకి ఎన్నో ఏదో 2 ట్రాక్టర్లు ఏమో రాలిపోయాయంట. ఇవి రసాలు, చెరుకు రసాలంట. అబ్బో ఎంత బాగున్నాయో చూస్తే. అవన్నీ కొమ్మలు వంగిపోయినాయి చూడండి, కాపుకి కిందికి వేలబడిపోయినాయి అన్నీను. ఇలాగా అన్నీ చూడండి, సైజు మాత్రం భలే వచ్చేయండి. అక్కడ నా 4 మంత్స్ నుంచి అక్కడే ఉండి ఆవిడన్నీ చేయించుకుంటుంది. చూడండి గుత్తులు గుత్తులుగా కాసాయి.
చాలా హ్యాపీ అనిపించింది నాకైతేను. ఇవి చెరుకు రసాలు, ఇంకోటి ఏదో అన్ని రసాల్లోనే 5 రకాలు ఉన్నాయి అని చెప్పింది. ఇంకొకటి ఇది పునాస, మల్లిక అన్నీ ఉన్నాయని చెప్పింది. ఇదేదో చెరుకు రసం అంట, పునాస, మల్లిక అన్నీ, ఇదేదో మల్లికనంట. అన్నీ కోసి కింద వేసింది మా చిన్నత్తల్ల అమ్మాయికి పంపించాలనేసి. ఇవైతే ఇవి ఇదేదో అన్న ఒక రకం రౌండ్గా ఉంటుంది. ఇది చాలా కాస్ట్ ఉంటుంది ఇది అన్నీ వచ్చేసరికి అన్నది. ఇవి నీలంకాయలు. నాకైతే అసలు తోటలో నుంచి బయటికి రావాలనిపించలేదు. మేము ఇంటికి వచ్చేసరికి 7 అయిపోయింది రాత్రి. అందుకనేసి కింద చూడండి ఎన్ని కాయలు రాలే, అన్నీ రాలే అంటే ఇన్ని కాదు ఇంకిన్ని రాలిపోయి ఉంటాయి అన్నది. దేవుడు ఇవ్వాలి కానీ రైతుకు ఏం కావాలి చెప్పు. కానీ ఇప్పుడు అన్నీ ఒళ్ళో వేసుకున్నాను నేను, మాగిన పళ్ళని నేను ఒళ్ళో వేసుకొని వాళ్ళు అటు ఇటు తిరుగుతూ కోస్తుంటే నేను ఒళ్ళో వేసుకున్నాను. మనకు ఆశ, అందుకని ఒళ్ళో వేసుకుని అలా తిరుగుతూ ఉన్నాను. మా వారు మా ఆడపడుచు అన్నీ కోస్తున్నారు. ఇంక అన్నీ కట్టుకొని వాటర్ మిలను, పనస అన్నీ కట్టుకొని ఇంకా దారి పట్టుకొని వచ్చేసాము. ఇంకా దారుంచి చూడండి ఎన్ని అస్సలు దారుంచి మామిడి చెట్లే కానీ ఒక్కటి కూడా ఏదే కానీ కట్టలేదండి. ఎవ్వరు కాయలు కోసుకోరంట. సేమ్ అన్నీ గేటు బయటకు వంగిపోయినాయి చూడండి. కాయలు ఎవరే కానీ కొయ్యరంట, ఒకరు ఒకరు ముట్టుకోరంట ఇక్కడ. కానీ మొలతంతి వాతారు కానీ ఎంతసేపు ఎక్కి పీక్కుంటారండి, కానీ ఒక్కరు కూడా ముట్టుకోరంట. మాడిపరిచి అంటుంది ఎవరు తీసుకోరని. ఎంత ఇంత పెద్ద చెట్లు ఉన్నాయి చూడండి. కానీ రేట్ మాత్రం ఇవి ఏమంటారు బెంగళూరు కాయలు ఉన్నాయి, అవి 10 రూపాయలు అంట కిలో. ఇటు సైడ్ 10 రూపాయలు. నిన్న గాలివాన వచ్చి రాలిపోతే 2 ట్రాక్టర్లు అయితే 4 రూపాయలు కిలో వేసుకున్నారంట. మనకేమో 50-60 రూపాయలు హైదరాబాద్లో అమ్ముతున్నారు. చాలా బాధ అనిపించింది. బొప్పాయి అయితే బొప్పాయి ఇవి అరటి అన్నీ అయితే 3 రూపాయలు 4 రూపాయలు అంట కిలో. అలా.